బహు భ్రష్టత్వంలోకి బిడ్డలు వెళ్ళిపోతున్నారు. ఆ బిడ్డల మార్పు కొరకు ఓ తల్లి ప్రార్థించు. ఓ తల్లి, నీ రక్షణ కొరకు ప్రార్థించు, నీ బిడ్డల యొక్క రక్షణ కొరకు ప్రార్థించు. Your prayer never become vain. నీ ప్రార్థన వ్యర్థము కాదు. That will going to be do miracle in your children's life. అది నీ బిడ్డల జీవితంలో అద్భుతము చేయబోతుంది. హోలీ స్పిరిట్ దేవానికి వందనాలు ప్రియులారా. ఇది మానేశారు, ఇది మానేశారు. ఎక్కడెక్కడ ఏడుస్తున్నారు? ఎక్కడెక్కడ ఏడుస్తున్నారమ్మా? ఆ అమ్మ కాడకు చెప్పి ఏడుస్తారు, ఈ అయ్యకి చెప్పి ఏడుస్తారు, ఆ అయ్యకి చెప్పి ఏడుస్తారు. ఇక్కడ ఎన్ని ఏడుస్తున్నా కూడా ఆయన దగ్గర ఏడిస్తే గొప్ప ప్రతిఫలం వస్తుంది. నీ బంధువులకి వారికి చెప్పొద్దని కాదు, కానీ ఒకవేళ వారికి చెప్తే వారేం చేస్తారంటే ఇంకా నలుగురికి స్ప్రెడ్ చేస్తారు, చెడ్డగా నీ బిడ్డల గురించి చిత్రీకరిస్తారు. అయితే క్రీస్తు మహాప్రభువుకి చెప్తే ఆయన నీ బిడ్డ దోషముల్ని కప్పి రహస్యముగా పెట్టి క్షమించి నీ బిడ్డని బాగు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.